Hi everyone, welcome to my channel. ఇది కాఫీ బీటర్ నేను చూపిస్తున్నది. ఇది నేను డీమార్ట్లో తీసుకున్నాను. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నాను. ఆన్లైన్లో తీసుకుంటే ఎక్కువ రేట్ అనిపించి నేనేం తీసుకోలేదు. కొద్ది రోజుల తర్వాత మర్చిపోయినాను. ఒకరు నాకు షార్ట్ అప్లోడ్ చేసినప్పుడు ఒకరు కామెంట్ చేసినారు నాకు, ఇది ఆన్లైన్లో చూస్తే టూ నైంటీ నైన్ అలా ఉంది, మీరు చూస్తే తక్కువ రేట్ అని చెప్పినారు అని అంటున్నారు. బట్ నాకు డీమార్ట్లో ఇది సిక్స్టీ నైన్ రూపీస్కే నాకు పర్చేస్ చేసినాను. ఇది డీమార్ట్లో చూసి ఎంతమంది పర్చేస్ చేసినారో నాకు కామెంట్ చేయండి. నేను కాఫీ బీటర్తో ఏ విధంగా నేను కాఫీ పెట్టుకుంటానో అదే మీతో షేర్ చేసుకుంటున్నాను. కాఫీ బీటర్ ఎలా యూజ్ చేయాలో తెలియని వాళ్ళ కోసం నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. నేను ఇక్కడ పాలు ఎక్కువగా తీసుకున్నాను. సపరేట్ చేసుకుని షుగర్ వేసి కాంచి పెట్టుకున్నాను. ఇప్పుడు మీరు ఏ కాఫీ పౌడర్ యూజ్ చేస్తారో ఆ కాఫీ పౌడర్ వేసేసి ఈ విధంగా హాట్ వాటర్ పోసుకోండి. ఈ విధంగా కాఫీ బీటర్తో బీట్ చేసి పెట్టుకోవాలి, వీడియోలో చూస్తున్నట్లుగా. చూడండి, చాలా బాగా వర్క్ అవుతుంది. రేట్ అయితే చాలా తక్కువ రేట్కే వచ్చింది నాకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకవేళ విజిట్ చేయండి డీమార్ట్లో లేదా ఆన్లైన్లో. చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు ఇలా మనం ట్రై చేసి కాఫీ ఎంజాయ్ చేయాలనుకున్న వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు షుగర్ వేసి కాంచి పెట్టుకున్న మిల్క్ పోసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్నట్లుగా ఫోమ్ అయితే చాలా పైకి వస్తుంది. కాఫీ పౌడర్లోనే షుగర్ వేసి తర్వాత బీట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. అలా చేయడం వల్ల టైం ఎక్కువ పడుతుంది బీట్ చేయడానికి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా కూడా ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.